news arrival 7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు.
ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ప్రకాశం జిల్లాలోని దొనకొండ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర స్వర్ణోత్సవాల్లో భాగంగా అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవాల్ని పురస్కరించుకొని మండలంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి ఆటల పోటీలని నిర్వహించడం, అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైనటువంటి ఉపాధ్యాయుల్ని ఈరోజు సన్మానించుకోవటం, ఈ పోటీల్లో నెగ్గినటువంటి మిత్రులందరికీ బహుమతులు ప్రదానం చేయడం అనేటువంటిది జరిగింది. ఈరోజు ఉపాధ్యాయ రంగంలో UTF ఆవిర్భవించి 50 సంవత్సరాలైన సందర్భంగా, ఈ సందర్భంగా గత ఉద్యమ లక్షణాలని నెమరు వేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాబోయే కాలంలో ఉపాధ్యాయ రంగాన్ని బలోపేతం చేయడానికి, ఉపాధ్యాయ రంగంలో వచ్చేటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి ఉపాధ్యాయులకు దశానిర్దేశం చేస్తూ, అదే సందర్భంలో ఉండేటువంటి అనేక రకాల సమస్యలను తెలియజేస్తూ మన వ్యవస్థను కాపాడుకోవడానికి మనం ఏ రకమైనటువంటి చొరవ తీసుకోవాలని చెప్పి ఉపాధ్యాయుల్ని బోధిస్తూ, అదే సందర్భంలో ఉపాధ్యాయులను మరింత చైతన్యవంతం చేయడానికి ఈ యొక్క ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులను సన్మానించుకోవడం అనేటువంటిది జరిగింది. దీని ద్వారా ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని ప్రోత్సహించడం, ఇంకా ఉపాధ్యాయులు మేము కూడా ఉత్తమ ఉపాధ్యాయులుగా రాణించాలన్నటువంటి ఒక తలంపుని వారిలో పాదుకొల్పడం అనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ 50 సంవత్సరాల స్వర్ణోత్సవాల సందర్భంగా పాల్గొన్నటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడానికి, ప్రభుత్వ విద్యారంగంలో వస్తున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవడానికి, ఈ వ్యవస్థలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవడానికి మనందరం కూడా ఏకతాటిపైకి ఉండాలని చెప్పి, మన దగ్గర చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నతమైన స్థానాలకి వెళ్లే విధంగా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయులకి బోధిస్తోంది. ఆ విధంగానే దొనకొండ మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయులుగా, మంచి ఉపాధ్యాయులుగా, జిల్లా కేంద్రానికి చాలా దూరంగా ఉన్నప్పటికీ, చాలా గ్రామాల్లో రవాణా సౌకర్యం అంతగా లేకపోయినప్పటికీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. ఆ ఉపాధ్యాయులందరికీ UTF జిల్లా పక్షాన ఉద్యమాభినందనలు, అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో దొనకొండ మండలాన్ని మరింత ఉన్నతంగా విద్యార్థులకి మంచి విద్యను బోధించడం ద్వారా ఉన్నత శిఖరాలు చేర్చే విధంగా చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కోరుకుంటోంది. ఆ నేపథ్యంలోనే UTF దొనకొండ మండల శాఖ ఈ రకమైనటువంటి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయులు నిజంగా సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం అంటారు. మీ అందరినీ చూస్తుంటే ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా ఫీల్ అవుతున్నాను నేనైతే. మరి ఉపాధ్యాయ వృత్తి అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మనకి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు గుర్తొస్తుంటారు. మరి మన భారతదేశంలో అటువంటి ఉత్తమ ఉపాధ్యాయుడిగా, అదేవిధంగా మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడు స్టేట్లోనే మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు జన్మించడం అనేది కూడా మనకి చాలా సంతోషకరమైన విషయం. మరి ఆయన ఒక ఉపాధ్యాయుడిగానే కాకుండా మన భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా చేశారు, అదేవిధంగా రెండవ రాష్ట్రపతిగా చేశారు. ఇంకా ఆయన చెప్పుకోవాలంటే ఒక బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఆయన కొన్ని కొన్ని ఒక్కొక్క వేషం అంటూ వేశాడు ఆయన. మరి ఇన్ని రకాలుగా ఆయన మన ముందుకు వచ్చాడు. మరి మీరు కూడా అటువంటి ఉత్తమ ఉపాధ్యాయులుగానే మీరందరూ కూడా మన దొనకొండ మండలంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా రాణించాలని, ఉత్తమ ఉపాధ్యాయులే మీరు ఆ విధంగా మరి ఉపాధ్యాయుడు అనే పదానికి పరిపూర్ణమైన పదం ఏంటంటే నాకు తెలిసి ఓపిక, సహనం అనే పదాలే గుర్తొస్తాయి. మరి అటువంటి పేషెన్స్ మీలో కలిగి ఉండడం అనేది చాలా గొప్ప విషయం. మీరు మీ యొక్క వృత్తిలో ఆ పేషెన్స్ అనేది మీ యొక్క విద్యార్థిని విద్యార్థులకి ఆ పేషెన్స్ని అలవర్చాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ పేషెన్స్ని ఖచ్చితంగా మీ పిల్లలకు కానీ మీరు అందించగలిగితే వారికి అంతకంటే బహుమానం ఇంకొకటి లేదు. మీ దగ్గర వచ్చే పిల్లలందరూ కూడా 6 సంవత్సరాల నుంచి ఉంటారు. ఆ ఏజ్ నుంచే ఆ పిల్లలకు కానీ ఆ పేషెన్స్ అనేది అలవర్చితే వారి జీవితంలో ఎటువంటి సమస్యలైనా కూడా ఎదుర్కోగలుగుతారని నేను చెప్పదలుచుకుంటున్నాను. మీరందరూ అనుభవపూర్వకులే. ఎందుకంటే ఉపాధ్యాయుగా అవ్వాలి అంటే ముఖ్యంగా ఒక ఎవరి గ్రీన్ సబ్జెక్ట్ అయినటువంటి సైకాలజీని మీరు అందరూ కూడా అవపోసన పట్టొచ్చారు. మరి అటువంటి ఆ సైకాలజీని మీరు ఆ విధంగా అవపోసన పట్టొచ్చి మరి మీ విద్యార్థుల్లో ఆ యొక్క సైకాలజీ, మీరు ఏ పిల్లవాడు ఏ విధంగా ఉంటాడు, ఏ ఏజ్ పిల్లవాడు ఏ విధంగా ఉంటాడు అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఆ క్లాసులను బట్టి ఆ విద్యార్థులకి మీ యొక్క విద్యను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.